జీలకర్ర కారంతో బెండకాయ వేపుడు తయారు చేసుకోవటం చూద్దాం. ఒక బాణలు తీసుకొని జీలకర్ర ప్లస్ ఎండుమిర్చి, అంటే మనం ఎంత వేపుడు చేసుకుంటామో దానికి సమానంగా ఎండుమిర్చి తీసుకోవాలి. ఇక్కడ నేను అర కేజీ బెండకాయ తీసుకున్నాను కాబట్టి ఒక పది ఎండుమిర్చి తీసుకున్నాను. ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక పది ఎండుమిర్చి తీసుకొని ఇలాగా ఆయిల్ లేకుండా బాణల్లో వేయించేసుకుందాము.
ఏమన్నా చేసావా?
ఆయిల్ వేయక్కర్లేదు. సో అంటే ఇది జీలకర్ర కారం చేసుకోవడానికి ఇలా బాగా వేయించేసుకుని దోరగా ఇప్పుడు ఇది చల్లారిన తర్వాత మిక్సీ పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు ఒక బాణలు తీసుకొని ఆ బాణల్లో ఆయిల్ వేసుకుందాము. ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసాను. ఆయిల్ వేసి బాగా వే వేడి కొంచెం వేడి పడినిద్దాము. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని బాణల్లో వేసేద్దాం. మనకందరికీ తెలిసిన విషయమే, బెండకాయలో ఫ్రై చేసేటప్పుడే మనం ఉప్పు వేసేస్తే అది జిగురు రాకుండా ఉంటుంది. సో మనం సరిపడంత ఉప్పు వేసుకుందాము. అది కూడా మ్యాక్సిమం వీలైనంత వరకు పింక్ సాల్ట్ వాడండి. పింక్ రాక్ సాల్ట్ వాడితే అది కొంచెం హెల్త్కి మంచిది. బీపీ అవి కొంచెం రావడానికి ఆస్కారం తక్కువగా ఉంటుంది. సో ఆ సాల్ట్ వేసేసుకున్నాము. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న ఎండుమిర్చి, జీలకర్ర చల్లారిపోయాయి. ఇప్పుడు మనం వీటిని మిక్సీ జార్లో తీసేసుకుందాం. ఇలా మిక్సీ జార్లో తీసుకున్నాం కదా, సరే. ఇప్పుడు ఇలా జీలకర్ర, ఎండుమిర్చి మనం ఫ్రై చేసుకున్నవి చల్లారిన తర్వాత మనం ఇలా పొడి చేసేసుకుందాం. ఈ పొడి పక్కన పెట్టేసుకోవచ్చు. అలా ఫ్రై అన్నా చేసేటప్పుడు ఎక్కువ ఆయిల్ హెల్త్కి మంచిది కాదంటున్నారు కాబట్టి మనం ఇలాగ పైన ఒక ప్లేట్ పెట్టుకొని, ఒక కంచం పెట్టుకొని దాంట్లో కొన్ని వాటర్ వేసుకుని ఫ్రై చేసుకుంటే ఆయిల్ ఎక్కువ అవ్వదు, మన హెల్త్కి కూడా మంచిది. ఎక్కువ మగ్గుతుంది కూడా, కర్రీ ఫ్రై కూడా బాగుంటుంది, ఉడుకుతుంది. చూసారా, మాడిపోకుండా చాలా నీట్గా ఫ్రై అవుతుంది బెండకాయ, విడిపోదు కూడా. సో ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఇప్పుడు ఆల్రెడీ మిక్సీ చేసి పెట్టుకున్న కారం ఉంది కదా, ఆ కారం చల్లేసుకుని మళ్ళీ ఒకసారి మూత పెట్టేద్దాము. సరే, మనం జీలకర్ర కారం చేసుకున్నాం కదా, ఈ కారాన్ని ఇలాగా అంటే ఈ ఫ్రైకి ఎంత అవసరమో అంత చల్లుకుంటే సరిపోతుంది. ఇలా మనం ఆల్రెడీ జార్లో పెట్టుకున్నాం కదా చేసుకుని దాన్ని ఫ్రై కావలసినంత చల్లేసుకుని ఒకసారి ఫ్రైని తిప్పేసుకుందాం. గరిటె బాగా డీప్గా తిప్పేసి అలా చేసేస్తే ఫ్రై అంతా ముక్కలంతా విరిగిపోతాయి. సో అలా కాకుండా లైట్గా అలా తిప్పుకోండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మనం మూత పెట్టేసుకుంటే బాగా కలుస్తుంది. తీసుకో శుభ్రంగా కడిగి పెట్టుకున్న కరివేపాకును తీసుకొని ఇప్పుడు మనం ఇందులో వేసేసుకుందాం. చూడండి, ఇప్పుడు ఒక్కసారి తిప్పేస్తే ఈ ఫ్లేవరు బాగా తగులుతుంది బెండకాయకి. అండ్ కరివేపాకు కూడా మంచిది కాబట్టి కొంచెం ఎక్కువ వేసుకుంటే మంచిది. పిల్లలు కూడా చిన్నప్పటి నుంచి ఆ కరివేపాకుని పక్కన పడేయకుండా తినే అలవాటు చేయండి. వాళ్ళ హెయిర్ గ్రోత్ కానీ ఐస్ కానీ దేనికైనా చాలా మంచిది కాబట్టి అలా చేసి ఒకసారి మనం ఏం చేద్దామంటే మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకుందాం. అందులో ఇలా ప్లేట్లో చెప్పాను కదా, లైట్గా వాటర్ పోసాము. అలా పెట్టేసుకుని మూత పెట్టేసుకోవచ్చు. సో బెండకాయ ఫ్రై రెడీ అయిపోయింది. బెండి ఫ్రై వేడివేడి అన్నంలో ఫ్రై వేసుకుని తినేయచ్చు. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఎప్పుడూ ఒకే పద్ధతిలో ఉప్పు కారం వేసుకోవటం, లేకపోతే మసాలా కారం వేసుకోవటం, లేకపోతే గరం మసాలాలు వేసుకోవటం ఇలా కాకుండా కొంచెం వెరైటీగా జీలకర్ర కారంతో మనం ఫ్రై చేసుకుందాం. ఓకేనా? మీకు నచ్చితే ఒకసారి నా వీడియో మొత్తం చూడండి, స్కిప్ చేయకుండా చూసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. నాకు మీ సబ్స్క్రిప్షన్ చాలా అవసరం. So please subscribe my channel. Thank you for watching.